845వ నామం శాస్త్రసారాయై నమః. శాస్త్ర అంటే శాస్త్రముల, సార అంటే సారరూపమైనది. ప్రకృతి ధర్మాలను శాసించినట్లు చెప్పేవి శాస్త్రాలు. అమ్మవారి ఆజ్ఞానువర్తులే ప్రకృతి ధర్మాలు ఉంటాయి కాబట్టి ఒక విధంగా మరి శాస్త్రాలన్నీ అమ్మవారి ఆజ్ఞల కిందకే వస్తాయి. మానవులకు సంబంధించిన ప్రవృత్తికి నివృత్తికి నిత్యకృత్య వ్యవహారాలకు సంబంధించిన విషయాలన్నిటినీ ఈ వివిధ శాస్త్రాలు బోధిస్తాయి. ఇవన్నీ వేద సమ్మితంగానే ఉంటాయి. పైగా ఎంతో హేతుబద్ధంగా తర్కబద్ధంగా ఈ శాస్త్రజ్ఞానం ఉంటుంది. అలా అన్ని విషయాలే శాస్త్రాలు అవుతాయి కానీ మాటిమాటికి మారేవి శాస్త్రాలు కావు. ఈ శాస్త్రాల సారమంతా జ్ఞానమే. అమ్మవారు జ్ఞానస్వరూపిణి కాబట్టి శాస్త్రసార కూడా అవుతుంది. సర్వశాస్త్ర సార రూపమని నామానికి అర్థం. 846వ నామం మంత్రసారాయై నమః. మంత్రముల సారరూపమైనది. ఛందస్సార, శాస్త్రసార, మంత్రసార. మననాత్రాయతే ఇది మంత్రః. మననము చేయుట వలన రక్షించునది మంత్రం. మననము చేయుట వలన రక్షించునది మంత్రం. మంత్రం అంటే రహస్యంగా ఉంచడం. సృష్టి సమస్తం గోపనంగా ఉంది. మంత్రం అంటే రహస్యంగా ఉంచడం. సృష్టి సమస్తము కూడా గోపనంగా ఉంది అంటే రహస్యంగా ఉంది. చెట్లు చిగిర్చి ఆకులు వేయడం, మొక్కలు పువ్వులుగా మారడం, పువ్వు పిందెగా, పిందె కాయగా, కాయ పండుగా మారడం, ఇలాంటి సృష్టిలో జరిగే ప్రక్రియలన్నీ కంటికి కనపడకుండా చాలా అతి నెమ్మదిగా గోపనంగా జరుగుతాయి. అయితే అన్నిటిలోని ఆకార పరిమాణ రూపాలలో సర్వాంతర్యామిని చూడగలుగుతున్నాం. అది ఉంది కదా, మల్లియలారా మీ పొదల మాటన లేడు కదమ్మ చెప్పరే అంటున్నప్పుడు ఆ సర్వాంతర్యామి మల్లె పొదల్లో పొదల్లాగా, తీగల్లో తీగలాగా, పువ్వుల్లో పువ్వులాగా ఉన్నాడనే భావన కలగడం కోసం పోతన గారు చెప్పిన పద్యం ఇది. అంతేగాని కృష్ణుడు పొదల్లో దాక్కున్నాడా, తీగల్లో నక్కాడా, పువ్వులు వెనుకున్నాడన కాదు. ఇలా మామూలు మాటల్లోనే మంత్ర రహస్యాలు ఉంటాయి. ఇలా అర్థం చేసుకుంటేనే మంత్రం దర్శనమిస్తుంది. సాధారణంగా పుందేవతా మంత్రాలు మంత్రాలని, స్త్రీ దేవతా మంత్రాలు విద్యలని అంటారు. ఏ మంత్రమైనా ఏదో ఒక దేవతను ఉద్దేశించి ఉంటుంది. ఆ దేవతలందరూ అమ్మవారి అంశలే కాబట్టి అమ్మవారు మంత్రసారా. ఇప్పుడు ప్రణవం దగ్గర నుండి పంచదశాక్షరి మంత్రం, రశ్మిమాల మంత్రాలన్నీ అక్షరాలతో వ్యక్తం చేయాల్సినవే. ఈ మంత్రాల్లోని అక్షరాలన్నీ పంచాదశ వర్ణాలుగా కానీ పంచాదశ వర్ణాలుగా కానీ లేదా ప్రధానమైన మాతృకా వర్ణాలుగా కానీ ఉంటాయి. ఇవన్నీ అమ్మవారి రూపాలే. అవి పూర్వనామాలైన పంచాశత్పీఠ రూపిణి, మాతృకావర్ణ రూపిణి ఆ నామాల్లో మనకు వివరించడం జరిగింది. కాబట్టి అమ్మవారు మంత్రసార, సర్వమంత్రముల యొక్క సార రూపం ఎవరయ్యా అంటే అమ్మవారే అని ఈ నామానికి అర్థం. 847వ నామం తలోదర్యై నమః. తలోదరి, తలోదర్యై నమః అని నమస్కరించేటప్పుడు చెప్తాం మనం. తల అంటే సుకుమారమైన, ఉదరి అంటే ఉదరము కలది, తలము అంటే లోకము అని అర్థం. విశ్వం మొత్తంలో 14 లోకాలు ఉన్నాయి, ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. వీటిలో భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం అనే 7 లోకాలు ఊర్ధ్వలోకాలు. అలాగే అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ అనే 7 లోకాలు అధోలోకాలని అంటారు. ఈ ఊర్ధ్వలోక అధోలోకాలన్నిటినీ మొత్తం 14 లోకాలను అమ్మవారు తన ఉదరమునందు అంటే పొట్టలో కలిగి ఉంది. కాబట్టి అమ్మవారు తలోదరి. 14 లోకాలని తన ఉదరములో కలిగినది అని అర్థం. తలం అంటే ఆకాశం అని అర్థం కూడా ఉంది. పంచభూతాల్లో అన్నిటికంటే సుకుమారమైంది ఆకాశం. అమ్మవారికి ఉదర భాగం ఆకాశమంత సుకుమారమైంది కాబట్టి అమ్మవారు తలోదరి. మంత్రసారాలు శాస్త్రసారాలు తెలిసిన వారి ఉదరం సన్నగానే ఉంటుంది. సాత్వికాహారం తినేవారిలో శక్తి తలోదరిగానే ఉంటుంది. చతుర్దశ భువనాలను ఉదరమునందు కలది. ఆకాశము వలె సుకుమారమైన ఉదరము కలది అని కూడా ఈ నామానికి అర్థం ఉంది. 848వ నామం ఉదారకీర్త్యై నమః. ఉదారకీర్తి, ఉదారకీర్త్యై నమః. ఉత్ అంటే పైకి, ఆర అంటే ప్రకాశించు, కీర్తి అంటే కీర్తి కలది. అంటే సూర్యుడి యొక్క కిరణముల వలె వ్యాపించిన కీర్తి కలది, అంతటా నిండిన కీర్తి కలది, కోణరేఖల వలె పైకి ప్రకాశించు కీర్తి కలది. ఇన్ని అర్థాలున్నాయి. ఎలా అంటే కృతి అనే పదం నుండి కీర్తి అనే పదం వచ్చింది. కీర్తి అనేది చేసిన కృత్యాల వల్ల వస్తుంది కానీ, అంటే పనుల వల్ల వస్తుంది కానీ తీసుకున్న భత్యాల వల్ల రాదు. చాలామంది చాలా ఎక్కువ విలువ కలిగిన భత్యాలు తీసుకుంటూ కూడా ఏమీ చేయకుండానే ఎవ్వరికీ తెలియకుండా పోతారు. కానీ తీసుకునే భత్యం అంటే జీతంతో సంబంధం లేకుండా అది ఎంత తక్కువైనా అందరికీ పనికి వచ్చే కృత్యాలు ఎక్కువ చేసేవారు ఉంటారు. వారే కీర్తివంతులవుతారు కానీ బృహత్ భత్యాల ఉద్యోగులు కాదు.
సూర్యుడు వేసవి కాలంలో జలాశయాలలోని నీరు తక్కువ ప్రమాణంలోనే తీసుకున్నా వర్షాకాలంలో కుండపోతగా నీటిని మేఘాల ద్వారా గుమ్మరిస్తాడు. అలానే రఘువంశరాజులు కూడా ప్రజల దగ్గర నుండి తక్కువ పన్నులు వసూలు చేసి అందుకు ప్రతిగా వాళ్ళకి ఎక్కువ సౌకర్యాలు కలుగజేసేవారు అని మహాకవి కాళిదాసు రఘువంశంలో అంటాడు. ప్రజానామేవ భూత్యర్థం సతాభ్యో బలిమగ్రహీత్ సహస్రగుణమసృష్టం ఆదత్తేహి రసం రవిహి అని చెప్తాడంటే ఏమిటర్థం? సూర్యుడి యొక్క కిరణాలు కూడా సూర్యుడి నుండి కోణరేఖల్లో సర్వదిక్కులకు వ్యాపించడం వల్లనే ఇటువంటి ఉపయోగకరమైన కృత్యం చేయగలిగి ఇంతటి కీర్తిని పొందగలుగుతున్నాడు. అలాగే అమ్మవారు కూడా అన్ని లోకాల్లో ఉండే సర్వజీవులను సర్వకాల సర్వావస్థలయందు అన్ని విధాలా ఆదుకుంటూ శ్రీమాతగా సృష్టిస్తూ శ్రీ మహారాజ్ఞిగా పోషిస్తూ తలోదరిగా కడుపులో దాచుకుంటూ ఉంది కాబట్టి అమ్మవారు ఉదార కీర్తి అవుతుంది. ఉత్ అంటే ఊర్ధ్వగతిలో ఆరాధించే వారికి అమ్మవారు కిరణ్మయిగా దర్శనమిస్తుంది. ఊర్ధ్వగతిలో అంటే కుండలిని యోగంలో మూలాధారం నుండి సహస్రార మార్గంలో అని అర్థం. ఈ మార్గం గుండా తమ కుండలిని శక్తిని ఉద్బుద్ధం చేసుకుంటూ ఉపాసించే సాధకులకు సాధనా ఫలంగా అమ్మవారు పూర్తిగా వెలుగుముద్దలాగా దర్శనమిస్తుందిట. ఎక్కడికి ఎప్పుడు వెళ్ళినా ఆ పరమేశ్వరుని దయా దాక్షిణ్యాలు, శక్తి సామర్థ్యాలు, గుణగణాలు, ఔదార్యం ప్రదర్శింపబడుతూ కీర్తింపబడుతూనే ఉంటాయి. ఇదంతా ఆయన యశస్సే. విశ్వవ్యాప్తంగా ఉండే ఈ యశస్సుని మహాద్యశస్సు అంటారు. అందుకే పరమేశ్వరుడిని తస్య నామ మహద్యశ అన్నారు. అయ్యవారి రూపమైన అమ్మవారి వల్లనే కదా అయ్యవారికి యశస్సు వచ్చేది. అటువంటి అమ్మవారి నామమే ఉదార కీర్తి, అంతటా నిండిన కీర్తి కలది అని నామానికి అర్థం.